ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. నిన్న మనం బైబిల్ ఎలా చదవాలి, ఏ రకంగా చదివితే బైబిల్ అర్థమవుతుంది, బైబిల్ని చదవడం కోసం మనం ఒక పట్టిక రూపంగా మీకు తెలియపరిచాం. ఈ రోజున బైబిల్లోని పాత నిబంధన గ్రంథంలో మొదటి పుస్తకం అయిన ఆదికాండం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆదికాండంలో దేవుడు ఏం తెలియపరచాలనుకున్నాడు, మనిషి పుట్టుక ఉంటుంది, అలాగే మనిషి నాశనం అయిపోయిన సంఘటనలు కూడా కనబడతా ఉంటాయి, అసలు పాపం అంటే ఏంటి, ప్రతి విషయాన్ని ఈరోజు మనం పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అంతేకాకుండా ఆది కాండమును ఎవరు రాశారు, ఏ సందర్భంలో రాశారు, ఏ కాలంలో రాశారు, అసలు ఆదికాండం కాకుండా అసలు బైబిల్ ముందు ఏ రకంగా ఉండేదో అవన్నీ పూర్తిగా ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక అంశంలోకి వెళ్ళే ముందు దయచేసి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరో నలుగురు షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంక విషయంలోకి వెళ్దాం. ఆది కాండముని మనం ప్రారంభాల గ్రంథం అని చెప్పి కూడా మనం అంటాం. ఎందుకంటే ఆది కాండము కదా, ఆది ప్లస్ కాండము విడదీస్తే ఆది అంటే ఏంటి? మొదటిది, లేదంటే ప్రారంభము, లేదంటే ఆవిర్భావము. ఏదైనా మొదటిగా ప్రారంభం అయ్యేది కాబట్టి ఆది అని సంబోధించుకుంటాం మనం లోక సంబంధంలో సంబంధించి. అయితే ఆది కాండము అనగా మొదటి అధ్యాయ మొదటి కాండము అని మనం అనుకోవచ్చు. అయితే ఈ ఆది కాండం మొత్తం యాభై అధ్యాయాలు ఉంటాయి. యాభై అధ్యాయాలు ఏం తెలియపరుస్తుంది, ఎలా చదవాలి? యాభై అధ్యాయాలని మనం డివైడ్ చేస్తే ఒకటో అధ్యాయం నుండి పదకొండో అధ్యాయం వరకు ఒక భాగం అయితే, పన్నెండో అధ్యాయం నుండి మిగిలిన యాభై వరకు రెండో భాగం కింద చదివితే మనకు చాలా స్పష్టంగా కనపడుద్ది. అయితే అసలు ఈ ఆదికాండాన్ని ఎవరు రాశారు? ఆదికాండాన్ని మోషే గారు రాశారు. అదేంటండి అసలు ఆదికాండంలో మోషే పేరు మనకు కనపడదు కదా, మోషే ఎలా రాశాడని చెప్పి మీరు అనుకోవచ్చు. ఏముందిలే చరిత్ర పుస్తకాలు చూసుకొని చెప్పేస్తున్నారు అని చెప్పి అనుకోవచ్చు. కానీ బైబిల్లోనే దానికి ఆధారం ఉంది. ఇప్పుడు అపోస్తుల కార్యాలు కనుక, లేదంటే గలతీలు రాసిన సంఘాల గురించి పత్రికలు మనం చూసాం కదా, ఆ పత్రిక ఎఫెసీయులు రాసిన పత్రిక, ఇలాంటి పత్రికలు మనం చూస్తే అక్కడ స్టార్టింగ్ ఒక ఓడి కనపడుద్ది, అపోస్తులుడైన పౌలు రాసినటువంటి పత్రిక అని చెప్పి రాసి ఉంటుంది. అర్థమైందా? అంటే అక్కడ ఆ పత్రిక రాసింది ఏమని అర్థం? పౌలు గారు రాసినని చెప్పి చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇక్కడ ఆది కాండానికి పైన ఏం లేదు కదా, మోషే రాసినటువంటి ఆది కాండము అని చెప్పి ఇలాంటిది ఏమి రాయలేదు కదా, మరి ఎలా చెప్తున్నారు అని కనుక ఒకసారి మనం చూస్తే, బైబిల్ కనుక ఒకసారి ఓపెన్ చేస్తే బైబిల్లో ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. వేశ్యతో కలుసుకొనివాడు దానితో ఏకదేహమై యుండుడని మీరు ఎరుగరా, వారిద్దరూ ఏక శరీరమై ఉందురు అని మోషే చెప్పుచున్నాడు కదా. ఏక శరీరమై ఉంటారు అని చెప్పి మోషే చెప్పుచున్నాడు కదా. మోషే మోషే ఇక్కడ మనకు ఓడు ఒకటి కనపడుతుంది, ఎవరో ఈ ఓడు చెప్తున్నారు ఏక శరీరమై అని చెప్పి మోషే చెప్పుతున్నాడు కదా, మోషే చెబుతున్నాడు కదా. అయితే ఏక శరీరం అని చెప్పి మనకి ఎక్కడ కనపడుద్ది? ఆది కాండంలో ఒకసారి చూడండి. ఆది కాండము రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ఒకసారి చూద్దాం. ఆదికాండము రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం కనుక ఒకసారి చూస్తే అక్కడ చాలా స్పష్టంగా ఉంటుంది. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. ఏక శరీరం మనం ఇందాక ఎక్కడ చూసాం? కొరింథీయులకు రాసిన పత్రికలో అక్కడ మనకు కనబడతా ఉంది. ఏక శరీరమై ఉంటారని చెప్పి మోషే చెప్తున్నాడు కదా, ఇక్కడేముంది? ఏక శరీరం అని చెప్పి చాలా స్పష్టంగా కనబడుతుంది. అంటే మోషే రాశాడు అని చెప్పడానికి చాలా క్లియర్ కట్గా ఆధారం కనపడతా ఉంది. అంటే ఎప్పుడో జరిగిన సంఘటనలు మోషే ఎప్పుడు మనకి ఎక్కడ కనబడతాడు? నిర్గమకాండంలో ఆ యొక్క అధ్య ఆ ఖండంలో మనకు కనబడతా ఉంటాడు. అలాంటిది ఆది కాండంలోనే మోషే ఎలా రాయగలిగాడు అంటే పరిశుద్ధాత్మ ప్రేరణతో మనకి ఎఫెసీ పత్రికలు కనపడతా ఉంటుంది. పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసిన తప్ప ఏ మనిషి ఊహలు బట్టి నెరవేరింది కాదు, ఇదంతా పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా రాసినటువంటి మాటలు అని చెప్పి మనకు స్పష్టంగా కనపడుద్ది. సో మన టాపిక్ అది కాదు, కానీ అది ఇంకోసారి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అయితే ఇక్కడ ఆది కాండమును రాసింది మోషే అని చెప్పి మనం చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. రేపు నిర్గమకాండంలో కూడా మనం ప్రస్తావించేటప్పుడు నిర్గమకాండాన్ని కూడా మోషే రాశాడు కాబట్టి దాని గురించి కూడా మీకు చాలా విపులంగా చెప్పొచ్చు. ఇప్పుడు ఆది కాండము గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ యాభై అధ్యాయాలు ఒకటి నుండి పన్ పదకొండు వరకు ఒక్క భాగం అయితే పన్నెండు నుండి యాభై వరకు రెండవ భాగం కింద రెండు డివైడ్ చేసుకుంటే మనకు చాలా ఈజీగా చదవగలం. అయితే ఒకటి నుండి పదకొండు అధ్యాయాలు ఏం చెబుతున్నాయంటే ఫస్ట్ సృష్టి కనపడతా ఉంటుంది. అంటే భూమి ఏర్పాటు, దేవుడు భూమిని ఏర్పాటు చేయడం, ప్రతిదీ సృష్టించడం, ఇవన్నీ మనకు కనపడతా ఉంటాయి. తర్వాత మనిషి పుట్టుక మనకు కనపడతా ఉంటాయి. తర్వాత మనిషి పతనం అయిపోవడం, దేవుడు చేయొద్దున ఆ పాపాన్ని చేసి చేజేతులరా పాపాన్ని మూటగట్టుకుని మరణాన్ని కోరుకుంటాడు ఆదాము. సో అదంతా మీ అందరు తెలిసిన విషయాలే. మనిషి యొక్క పతనం కనపడతా ఉంటుంది. మనిషి పతనం తర్వాత ఎప్పుడైతే పాపం చేసి బయటకు వచ్చేస్తాడో మొత్తం భాషలు ఏర్పడతాయి, అవి ఏర్పడతాయి, ఈ ప్రాంతాలు ఇవన్నీ ఏర్పడతా ఉంటాయి. ఇవన్నీ మనకి తెలుసు. తర్వాత ప్రతి ఒక్కరు చేతో ఏదో ఒక వృత్తిని ఎంచుకోవడం, ఆ వృత్తి బట్టి బ్రతకడం, ఇలాంటివి మనకు కనబడతా ఉంటాయి. నెక్స్ట్ జలప్రలయం. జలప్రలయం అంటే ఎవరో నోవాహు కాలంలో. నోవాహు కాలం కూడా పాపం పెరిగిపోయి పరవకమైన తర్వాత దేవుడు నోవాహు ద్వారా మొత్తం జలప్రలయం రప్పించి మనుషులందరూ చంపేయడం, అది కూడా మీకు కనబడతా ఉంటుంది. మళ్ళీ నోవాహు తన కుటుంబం కాపాడిన తర్వాత నోవాహు కుటుంబం తర్వాత మళ్ళీ కొన్ని దేశాలు ఏర్పడడం ఇవి మనకు కనబడతా ఉంటాయి. ఏది ఒకటో అధ్యాయం నుండి పదకొండో అధ్యాయం వరకు నేను చెప్పినటువంటి సృష్టి, మనిషి పుట్టుక, మనిషి పాపము చేయడం, తర్వాత జలప్రలయం రావటం, జలప్రలయం తర్వాత మొత్తం జనమంతా చనిపోవడం, ఒక్క నోవాహు కుటుంబం బ్రతకడం, నోవాహు తర్వాత మళ్ళీ భూమి మొత్తం పునఃప్రారంభం కావడం, ఇదంతా పదకొండు అధ్యాయం లోపు ఉంటుంది. ఇక పన్నెండో అధ్యాయం నుండి యాభై అధ్యాయం వరకు మనిషి యొక్క జీవితాలు కనుక కనబడతాయి. ఇక్కడ ఇదంతా ఏంటంటే ఒక నలుగురు మనుషుల యొక్క జీవితం కనబడుద్ది. ఏ మనుషులు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు. ఈ నలుగురు వీళ్ళ యొక్క జీవితం కనపడుద్ది. ఇప్పుడు అబ్రహాం ఎలా వచ్చాడు?
అబ్రహాం ఎలా వచ్చాడంటే మీకు ఆల్రెడీ నోవాహు తర్వాత నుండి కాలం నెక్స్ట్ కాలం ఏర్పడదు కదా, నోవాహు నుండి భూమి పునఃప్రారంభం అవుద్ది కదా. మొత్తం అప్పటి వరకు రెండు పార్ట్ల కింద అనుకుంటున్నాం కదా. బట్ మొదటి పార్ట్లో భూమి అందరిలో మనుషులందరూ చనిపోయారు, ఒక్క నోవాహు కుటుంబం ఒకటే బతికింది. ఆ నోవాహు కుటుంబం నుండి ఇంకొక నాలుగు జన్మలు ప్రారంభమైనాయి. అవి ఎవరు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు. ఈ నలుగురు యొక్క జీవితాలు పన్నెండు అధ్యాయం నుండి యాభై వరకు తెలియపరుస్తాయి. అయితే ఈ టోటల్గా ఈ యాభై అధ్యాయాల్లో ఆది కాండంలో మనం స్పష్టంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, సృష్టి ప్రారంభమైంది. ప్రారంభమైన తర్వాత ఒక మనిషి అనేవాడు భూమి మీదకి వచ్చాడు. పాపము చేస్తే దేవుడు చంపేస్తాడు. బాగా స్పష్టంగా పాపము చేస్తే మనిషిని అట్లా ఎట్టి పరిస్థితులు ఉపేక్షించడు, చనిపోవడమే ఒక దశలో. అయితే రెండవ దశ ప్రారంభమైంది. జలప్రలయం వచ్చిన తర్వాత ఎప్పుడైతే పాపం చేసిన వాళ్ళందరూ దేవుడు తీసేశాడో, జలప్రలయం తర్వాత నోవాహు కాలం నుండి దేవుడు తన పద్ధతిని మార్చుకున్నాడు. ఇక నేను ఎప్పుడు జలప్రలయం ఇలాంటి రప్పించను, మనుషుల్ని వాళ్ళ స్వేచ్ఛకు వదిలేస్తున్నా అని చెప్పి దేవుడు కాస్త స్వేచ్ఛనిచ్చినట్టు మనకు కనపడతా ఉంటుంది. ఇక్కడ నోవాహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు వీళ్ళందరూ దేవుని యొక్క అడుగుజాడలు నడుచుకుంటా దేవుని యొక్క పని చేసుకుంటూ భూమిని విస్తరింపజేస్తా ఉన్నారు. అనేక జన్మలకు విస్తరింపజేస్తా ఉన్నారు. ఈ కాలం అంతా ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే టోటల్గా ఏం చెప్తా ఉందంటే ఆదికాండము పాపము చేయకుండా మంచి మార్గంలో నడవాలని చెప్పి స్టార్టింగ్ నుండి తెలియపరుస్తుంది. అందుకే పా ప్రారంభాల గ్రంథం అని చెప్పి ఎందుకంటాం తెలుసా? పాపము చేయొద్దు, పాపము చేయొద్దు అని చెప్పి ఆదికాండం నుండి ప్రారంభం అయిపోయింది. కానీ మనిషి పాపం చేసుకుంటే ఈ క్షణం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు వచ్చాడు. ఏ కాలంలో ప్రారంభమైంది? ఆదికాండం ప్రారంభాల గ్రంథంలోనే పాపం ప్రారంభమైతే ఈ క్షణం వరకు, ఈ రోజు వరకు పాపం పరిపక్వమే మరణానికి దారితీస్తానే ఉన్నాయి. సో పాపం అనేది ఎక్కడ ఆగకుండా కంటిన్యూ అవుతూనే ఉంది. కానీ మనిషి అనేది కొంతమంది మారుతున్నారు, మారట్లేదు. కాబట్టి ఈ ఆది కాండమును మనం ఈ రెండు భాగాలకు విభజించుకొని చదివితే చాలా స్పష్టంగా అర్థమవుద్ది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నేను చాలా సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నా. ఎందుకంటే ఆది కాండాన్ని మోషే వ్రాసారు, మీకు ఒక ఉదాహరణ చూపించా. అంతేకాకుండా ఆది కాండమును రెండు భాగాలుగా విభజించుకొని చదివితే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొదటి భాగం ఒకటి నుండి పన్నె పదకొండు అధ్యాయాలు ఒకలాగా చదివితే, పన్నెండో అధ్యాయం నుండి యాభై అధ్యాయం వరకు రెండో భాగం కింద చదివితే మనకి రెండు భాగాలుగా కనుక ఇది చదివితే మనకు చాలా స్పష్టంగా ఆది కాండం అర్థమవుతుంది. చదివేసుకుని వెళ్ళిపోతే ఏం అర్థం కాదు. ఇలా కాస్త అర్థవంతంగా చదివారనుకోండి, చాలా స్పష్టంగా మనకు ఆది కాండం అనేది అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత మందికి వెళ్ళాలంటే ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.